నమస్తే, DRB NEWS కు స్వాగతం. టీఆర్ఎస్ అధినేత కేసీఆర్ పై, మాజీ మంత్రి హరీష్ రావు పై సిబిఐ ఎంక్వైరీను నిరసిస్తూ ఖానాపురంలో బీఆర్ఎస్ శ్రేణుల ఆందోళన. వరంగల్ జిల్లా నర్సంపేట నియోజకవర్గం ఖానాపురం మండలం మంగళవారిపేట గ్రామంలో నేషనల్ హైవే 365 రోడ్డుపై బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో కాళేశ్వరం పైన కాంగ్రెస్ పార్టీ చేస్తున్న కుట్రలకు నిరసనగా బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పిలుపుమేరకు నర్సంపేట నియోజకవర్గ మాజీ ఎమ్మెల్యే పెద్ది సుదర్శన్ రెడ్డి ఆదేశానుసారం ఆందోళన చేపట్టినారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మ దగ్ధం చేసినారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న మాజీ ఎంపీపీ వేములపల్లి ప్రకాష్ రావు, మండల పార్టీ అధ్యక్షులు మహాలక్ష్మి వెంకట నరసయ్య, నర్సంపేట మాజీ మార్కెట్ చైర్మన్ బత్తిని శ్రీనివాస్ గౌడ్లు మాట్లాడుతూ కాళేశ్వరం పై కాంగ్రెస్ పార్టీ కుట్రపూరితమైన అబద్ధాలు చెబుతూ ఆంధ్రకు నీటిని పంపిస్తున్నారు అని అన్నారు. కాంగ్రెస్, బిజెపిలు రెండు పార్టీలు కలిసి కేసీఆర్ పై సిబిఐ ఎంక్వైరీ అని దొంగ నాటకాలతో బిజెపి, కాంగ్రెస్ కలిసి బెదిరింపులకు పాల్పడుతున్నారు. కానీ రానున్న రోజులలో ప్రజలు అదే కాళేశ్వరంలో రేవంత్ రెడ్డిని, బిజెపిని ముంచుతారని అన్నారు. రేవంత్ రెడ్డి ఖబర్దార్ అని, ప్రజా పాలన చేతగాక కాళేశ్వరం పై అబద్ధాలు ప్రచారాలు సరైనది కాదు అని అన్నారు. ఈ కార్యక్రమంలో మండల నాయకులు ఎస్కే మౌలానా, గుగులోత్ బాలు నాయక్, మాజీ సర్పంచులు బాల్ కిషన్, సుమన్, రమేష్, పద్మ, వెంకన్న నాయక్, మాజీ ఎంపీటీసీ పూలు నాయక్, సొసైటీ డైరెక్టర్ రాజు, మండల యూత్ అధ్యక్షుడు శ్రీను, గ్రామ పార్టీ అధ్యక్షులు బంధారపు శ్రీను, తేజావత్ బాలు నాయక్, బొల్లు మురళి, భారాస పార్టీ నాయకులు, మాజీ ప్రజా ప్రతినిధులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అంటి పెట్టి కూడా బాగా అంటి పెడతారు. ఎలాంటి పెట్టాలి?
CM, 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 CM! కాళేశ్వరపై కుట్రల్ని, కాళేశ్వరపై కుట్రల్ని, కాళేశ్వరపై కుట్రలు, కాళేశ్వరపై కుట్రలు! సిబిఐ ఎంక్వైరీ వెంటనే, సిబిఐ ఎంక్వైరీ వెంటనే, సిబిఐ ఎంక్వైరీ వెంటనే!
కాళేశ్వరంపై కుట్రలు, సిబిఐ ఎంక్వైరీ వెంటనే, సిబిఐ ఎంక్వైరీ వెంటనే, సిబిఐ ఎంక్వైరీ వెంటనే, సిబిఐ ఎంక్వైరీ వెంటనే. కాళేశ్వరంపై కుట్రల్ని, కాళేశ్వరంపై కుట్రల్ని CM Revanth Reddy, CM Revanth Reddy, CM Revanth Reddy, CM Revanth Reddy. ఇవాళ తెలంగాణకి వరప్రసాదమైన కాళేశ్వరంపై ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వ కుట్రగాన్ని తెలంగాణను ముంచాలనే ఉద్దేశంతో చేసి ఆ నీటిని ఆంధ్రాకి బనకచర్లకు తరలిస్తానికి కుట్రబన్ని వాళ్ళ కేసీఆర్ గారిపై వాళ్ళ సిబిఐ ఎంక్వైరీ అని చెప్పేసి వాళ్ళ కాంగ్రెస్ బీజేపీ రెండు పార్టీలు కుమ్మక్కై వాళ్ళ కాళేశ్వరం ముంచాలని చూస్తున్నారు. ఆ కాళేశ్వరం ముంచితే మాత్రం కబడ్దార్ బిడ్డ, మీకు రోజులు దగ్గరికి వస్తాయి. వాళ్ళ రైతాంగం అంతా తిరుగుబాటు చేసి ఆ కాళేశ్వరంలోనే మీకు ముంచే రోజులు వస్తాయని చెప్పి మేము డిమాండ్ చేస్తూ వాళ్ళ దానికి నిరసనగా వాళ్ళ దిష్టి బొమ్మ తగలబెడతాం.